Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తుతి కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనము ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని ఇక్కడ పౌలు సెలవిస్తూ ఉన్నారు. రోమాలో ఉన్నటువంటి సంఘ ప్రజలకు, విశ్వాసులకు ఈ మాటను మరి తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించుచున్నాడు అన్న విషయాన్ని తెలియచేయచ్చు. మనము ఇంకనూ పాపులుగా ఉన్న అప్పటికీ కూడా క్రీస్తు మన కోసం చనిపోయారు అన్న విషయాన్ని గుర్తు చేయుచూ ఉన్నారు. ఎందుకంటే మరి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అన్న విషయాన్ని మరి చాలామంది తెలుసుకుని ఉన్నారు, దేవుడు ప్రేమ స్వరూపి అని. అయితే మనము ఇంకనూ పాపులై ఉండగా మన కోసం క్రీస్తు యేసు చనిపోయెను అన్న విషయాన్ని మర్చిపోతున్నారు. ఇక్కడ ఒక విషయం నొక్కి మరి చెబుతున్నాడు, ఇంకనూ మనం పాపులై ఉండగా. మరి ఇంకా మనం పరిశుద్ధపరచబడలేదు, ఇంకా మనం పూర్ణం కాలేదు, పరిపూర్ణతకి మనం రాలేదు. మన పరిపూర్ణత మనం పొందాలి, పరిశుద్ధతను మన పరిపూర్ణతలోకి మనం రావాలి. మనము క్రీస్తు మన కోసం చనిపోయాడు అన్న విషయం మనం కనుక గుర్తెరిగినట్లయితే మనము పరిపూర్ణతలోనికి వస్తాము, మనము ఇక పాపము చేయము. గనుక గమనించండి, మన పరిపూర్ణతలోకి వచ్చేయాలి. క్రీస్తు మన కోసం చనిపోయి ఎన్ని మార్లు మరి మనం క్రీస్తుని చంపుదాం, ఎన్ని మార్లు సిలువ వేద్దాం ఆయన్ని. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టండి. క్రీస్తు మన కొరకు చనిపోయాడన్న విషయాన్ని గమనించి మనం యథార్థంగా బ్రతుకుదాం, దైవాశీర్వాదములు పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి, మీరు మా కోసం చనిపోయి తిరిగి లేచారు అన్న విషయాన్ని మేము గుర్తెరిగిన వారై జీవించుటకు సహాయం చేయండి. మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణించి ప్రతి వారిని మీరు అక్కడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.